నమస్తే సార్.
నమస్కారం.
వైసీపీ చేస్తున్న రాజకీయాలపై అటు లోకేష్ గారు కానివ్వండి, ఇటు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎంగా Pawan Kalyan గారు కూడా ఎప్పటికప్పుడు హెచ్చరిస్తూ ఉన్నారు. మరి ఇప్పుడు చూసుకున్నట్లయితే జగన్మోహన్ రెడ్డి ప్రజెంట్ పులివెందుల్లో ఉన్నారు. అసలు ఏంటంటారు, ఇప్పటికైనా వైసీపీ మారుతుందంటారా, ఏం జరగబోతుందంటారు?
వైసీపీ మారుతుందా అని అంటే నమ్మాల్సిన అవసరం లేదండి. ఈరోజు మనం చూస్తే ఓకే ఆపోజిషన్లో ఉన్నారు. రఫా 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 89వ సీట్ వచ్చిందన్న క్షణం నుంచి రఫా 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 ఆ పోస్టర్ అసలు ఎలా వేయగలరు? సరే, మీకు ఒక ఎదుటి వ్యక్తి మీద కోపం ఉంది, కోపం ఉంటే అదే రాజ్యాంగబద్ధమా? రఫా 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 అని ఎలా వేయగలరు? వాళ్ళని అరెస్ట్ చేస్తే తప్పని మీరు ఎలా అనగలరు? అసలు రఫా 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 ఏంటి? పొట్టేలు తల నరకడం ఏంటి? దాంతో రక్తాభిషేకం ఏంటి? పాలాభిషేకం చూసాం, పాలాభిషేకం it's good. రక్తాభిషేకం అంటే దాన్ని పరాకాష్ఠకు తీసుకెళ్ళడం, సైకోయిజము, మెంటల్, అదొక రకమైన సైకిక్ మెంటల్ స్టేట్ అనేది మనకు అర్థమవుతుంది. ప్రజలకు కూడా అర్థమైంది. ప్రజలు ఇప్పుడు నమ్మే పరిస్థితుల్లో లేరు. ఒకప్పుడు నమ్మారు, మోసపోయారు, కూటమి ప్రభుత్వాన్ని అధికారంలోకి తెచ్చారు, చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేసుకున్నారు. ఇప్పుడు వదులుకునే పరిస్థితుల్లో ప్రజలు లేరు. వాళ్ళకి ఆ రఫరఫాలు వాళ్ళకే మిగిలిపోతాయి తప్ప దానివల్ల ప్రజలు కానీ ఎవరు కానీ వాళ్ళ వైపు చూడట్లేదు. అది మారే పార్టీ కాదు, ఆ మారే నాయకుడు కాదు. వాళ్ళ అదే సైకోయిజం, అదే హులిగనిజం వాళ్ళకి అలానే ఉంటుంది తప్ప వాళ్ళు ఏ రోజు మారరు, వాళ్ళు ఏ రోజు అధికారంలోకి రారు.
ఓకే. అంటే వైసీపీ అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి రాజకీయ భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారుతుంది. ఇంకో పక్క చూసుకున్నట్లయితే ఈ రప్పరప్ప రాజకీయాలన్నిటికీ కూడా కూటమి చెక్ పెట్టబోతుంది అనే వార్తలు వినిపిస్తున్నాయి. అందుకే అంటారా జగన్మోహన్ రెడ్డి గారు పులివెందుల రాగానే అస్వస్థతకు గురైంది?
ఆయన అస్వస్థతకి గురవడము, ఆయన టీవీలు తాడేపల్లి ప్యాలెస్లో పగలగొట్టడము, లేదంటే రాత్రిపూట కొన్ని కనపడని వ్యక్తులతో మాట్లాడడం అనేది అది కేవలం ఆయన ఒక్కరికే సాధ్యం అండి. ఆయన ఏ విధంగా అయితే ఈరోజు రాజకీయాలు ఆయన నడుపుతున్నారో ఆయనకు భయం లోపల. ఈ కూటమి ప్రభుత్వంలో లోకేష్ గారి యొక్క పనితనం ఒక పక్క అయితే, చంద్రబాబు నాయుడు గారి యొక్క అనుభవం ఒక పక్క అయితే, Pawan Kalyan గారి యొక్క స్పీడ్ ఇంకో పక్క అయితే, వీటన్నిటినీ తట్టుకోలేక ఏదైతే లోకేష్ గారు ఇన్ని కంపెనీలు తెచ్చేస్తున్నారే, విధానాల్లో సమూల మార్పులు తీసుకొస్తున్నారే, ఎడ్యుకేషన్ సిస్టమ్ని మార్చేస్తున్నారే, కంపెనీస్ని తీసుకొచ్చే దీంట్లో కూడా కొత్త కొత్త వరువలు చూపిస్తూ రాకూడదు అనుకున్న కంపెనీలని తీసుకొచ్చి ఇక్కడ పెడుతున్నారు కదా, ఏమైపోతాను అని మేబీ జ్వరం వచ్చిందో మరి దగ్గు వచ్చిందో లేదంటే ఏది రాకపోయినా వచ్చిందని చెప్పి ఉండిపోయారు.
ఇటీవల కార్యకర్తలతో లోకేష్ గారు మాట్లాడుతూ రెడ్ బుక్లో 3 పేజీలే అయ్యాయి, ఎవరికి ఎప్పుడు చెక్ పెట్టాలో నాకు తెలుసు అని చెప్పారు. అంటే రాష్ట్రంలో ఏం జరగబోతుందని ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటారు?
రాష్ట్రంలో ఏదైతే గత 5 సంవత్సరాలు జరిగిన తప్పులు ఉన్నాయో వాటిని అన్ని విధాలుగా కూడా కరెక్ట్ చేయడం అనేది విధానం అండి. రెడ్ బుక్ విధానం ఏంటంటే ఏదైతే ఎంటైర్ అంటే మొత్తం ఏదైతే సంస్థలన్నింటిని కూడా భ్రష్టు పట్టించారో ఆ సంస్థలన్నింటినీ ప్రక్షాళన చేస్తూ భ్రష్టు పట్టించడానికి ఎవరైతే కారకులు ఉన్నారో వాళ్ళని ఆ సిస్టమ్ నుంచి తీసేసి ప్రక్షాళన చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. ఎందుకంటే రాష్ట్ర భవిష్యత్తు బాగుండాలి కాబట్టి అని చెప్పి దాంట్లో ఇంకా రాబోయే రోజుల్లో ఏ విధంగా ఉంటుంది అనేది, కానీ ఎక్కడ కూడా రాజ్యాంగ వ్యతిరేకంగా కాకుండా కేవలం రాజ్యాంగబద్ధంగా రాష్ట్రంలో భ్రష్టు పట్టిపోయిన వ్యవస్థని మరొకసారి గాడిలో పెట్టడం కోసం ఇప్పటికి 3 పేజీలు అయ్యాయి, ఇంకా బోల్డ్ పేజీలు ఉన్నాయి అంటున్నారు ఆయన.
ఇప్పుడు చూసుకున్నట్లయితే ఎక్కడైతే నేను ఓడిపోయానో అక్కడే గెలుస్తాను అని చెప్పి మంగళగిరిలో భారీ మెజారిటీతో గెలిచారు nara lokesh గారు. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ప్రముఖ మీడియా సంస్థ అయిన రాయిటర్స్ nara lokesh గారి గురించి రాస్తూ ప్రధాని మోదీ గారికి వారసులు nara lokesh గారు అని చెప్పి రాశారు. ఏంటి ఈ కథనాన్ని ఏ విధంగా చూడాలి? భవిష్యత్తులో జాతీయ రాజకీయాల్లో కీ రోల్ ప్లే చేసే అవకాశం ఉందా?
భవిష్యత్తులో కాదండి, is right now playing key role in national politics. ఎందుకంటే ఈరోజు నేషనల్ పాలిటిక్స్లో ఒక ప్రముఖ పేరుగా nara lokesh గారు ఉన్నారు. ఇందాక చెప్పినట్టు ఆయన చేస్తున్న కార్యక్రమాలు బట్టి ఆయనకు ఒక స్టాంప్ పడ్డది. ఏదైతే ఏ రాష్ట్రానికైతే ఎవడు రాడనుకున్నారో ఇవాళ ఆ రాష్ట్రాన్ని పూర్తిగా ఆ రాష్ట్రానికే అన్నీ వచ్చే విధంగా ఆయన యొక్క పరిపాలన విధానం కానీ పాలసీస్ కానీ ఉన్నాయి. సో ఈ యంగ్స్టర్ పాలిటిక్స్లో ఇంత బాగా ఉన్నాడు అని చెప్పి entire nation is looking up to him and we are happy that writers ఆ విధంగా రాయడం అనేది చాలా నిజం అండి. అంటే అది మాకు చాలా సంతోషం కలిగించిన విషయం. ఎందుకంటే ఆయన దగ్గర నుంచి చూస్తున్న కొంతమంది వ్యక్తుల్లో ఒకరుగా ఉంటూ, ప్లస్ ఆయన ఏదైతే బిల్డ్ చేస్తున్నారో ఇప్పుడు ఈ టీడీపీ రీబిల్డింగ్ ప్రాసెస్ కంప్లీట్గా ఆయన చేసుకుంటూ ముందుకు రావడం జరిగిందో దాంట్లో కూడా భాగస్వాములైనందుకు సంతోషం. ప్లస్ ఆయన ఈ విధంగా ఆయనకు ఒక ప్రముఖ సంస్థ నుంచి ఇంత కీర్తి ఆయన గురించి వ్యాక్తిగా రాయడం అనేది చాలా సంతోషం అండి. బట్ ఆయన ఫోకస్ కూడా కంప్లీట్లీ ఆంధ్రప్రదేశ్ మీద ఉంది. And yes, when you are focusing, ఆయన నాన్నగారు ఏ విధంగా అయితే నేషనల్ పాలిటిక్స్లో కీ రోల్ చంద్రబాబు నాయుడు గారు మా గురువర్యులు ఇప్పటికీ ఉన్నారో అదేవిధంగా nara lokesh గారు ఆ బ్యాంటన్ని ఆయన క్యారీ చేస్తారండి. That legacy will continue.
అంటే పార్టీని అంత సమర్థవంతంగా లోకేష్ గారు కూడా ముందుకు తీసుకెళ్ళగలుగుతారంటారు?
తీసుకెళ్తున్నారు, తీసుకెళ్తారా అనేది కాదు, తీసుకెళ్తున్నారు. Is already on the way taking the party line. ఈరోజు పార్టీ ఇంత సమర్థవంతంగా అంత క్లిష్టమైన ఎలక్షన్స్ని గెలుచుకొని ముందుకు రాగలిగింది అని అంటే అది ప్యూర్లీ nara lokesh గారి యొక్క వర్కింగ్ స్టైల్ అండ్ ఆయన యొక్క లీడర్షిప్ మీద పార్టీకి నమ్మకం ఉంది కాబట్టి, కార్యకర్తలకు నమ్మకం ఉంది కాబట్టి ఈరోజు తెలుగుదేశం పార్టీ మరొక 50 సంవత్సరాలకు కూడా మాకు మా నాయకుడు దొరికాడు అనే విధంగా మేము ముందుకు వెళ్ళగలుగుతున్నాం. ఇంత ధైర్యంగా 5 సంవత్సరాలు పోరాటాలు చేయగలిగాం. అదే ధైర్యం ఉత్సాహంతో ఈరోజు అధికారంలో కూడా ప్రజలకి మంచి చేయగలుగుతున్నాము అని అంటే దానికి లోకేష్ గారే కారణం.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you అండి.
Thank you.